Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఏంటి ఉగాది అప్పుడైతే ఇప్పుడు విష్ చేస్తున్నా అనుకున్నారా? అవునండి, కొంచెం వ్లాగ్ పోస్ట్ చేయడం లేట్ అయ్యింది. కొంచెం ఒంట్లో నీరసంగా ఉండడం వల్ల వీడియోస్ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఉగాది ముందు రోజు నూకాలమ్మ వారి పండుగ, అలాగే ఉగాది రోజు వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటాను. అన్ని విలేజ్లో నూకాలమ్మవారి పండుగ చాలా బాగా చేస్తారు కదా. నేను కూడా మా ఇంట్లో పూజ అది కంప్లీట్ చేసుకొని పెందుర్తిలో ఉన్న నూకాలమ్మవారు టెంపుల్కి అయితే వెళ్ళాను. ప్రతి ఇయర్ కూడా ఆ టెంపుల్కి అయితే వెళ్తుంటాను, చాలా బాగా చేస్తారు. దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము.
ఇస్తాను వీడియో. రీల్ చేస్తావా రాత్రికి? రాత్రి రీల్ చే రీల్ చేస్తారా?
ఇంకా ఘటాలో వాటికి నీళ్ళు అవి వేసిన తర్వాత పసుపు కుంకాలు ఇచ్చేసి దండం పెట్టేసుకున్నాము. ఇంకా నైట్ అయ్యేసరికి మాకు నైన్ థర్టీ అలా అయ్యిందనమాట. ఇంకా నైట్ గోరింటాకు అది రుబ్బాను, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఉగాది పండగ కదా. మన ఆడవాళ్ళకి ఏదైనా అకేషన్ అయితే గోరింటాకు కంపల్సరీగా పెట్టుకుంటాం కదా. అలాగే మా పాప నేను కూడా పెట్టేసుకున్నాము. చూసారా గోరింటాకు ఎంత ఎర్రగా పండిందో. పెళ్ళికి ముందు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడంటారు, అలాగే పెళ్ళయ్యాక పండితే నీ భర్త చాలా మంచి వాళ్ళు అంటారు కదా. నా గోరింటాకు అయితే చాలా ఎర్రగా పండింది. ఇంకా మార్నింగ్ లేచి రెడీ అయ్యి ఇంకా పూజ కోసం అయితే నేను ఇంట్లో పులిహోర అలాగే పరమాన్నము కొంచెం గారెలు కొంచెం కొంచెం చేశానమాట నైవేద్యంకి. ఎందుకంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం కదా అని చెప్పి ఇంకా ఉగాది పచ్చడి కూడా ప్రిపేర్ చేసేసాను. ఉగాది అంటేనే ఉగాది పచ్చడి కదా. ఇంకా షడ్రుచులు కలిపి ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా తర్వాత ఇంట్లో పూజ అది కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా పచ్చడి అయితే స్టే టేస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇవన్నీ కూడా మన లైఫ్లో ఎదురవుతాయి కదా. ఇయర్ అంతా కూడా అవన్నీ ఎదురైనా కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి కంపల్సరీగా ఆ రోజు ఉగాది పచ్చడి అయితే టేస్ట్ చేయాలి అందరూ. నేనైతే ఇంకా ఇంట్లో అందరికీ కూడా ఇచ్చేసాను పచ్చడి. ఇంకా అక్కడి నుంచి మేము టెంపుల్కి అయితే వెళ్ళాను. ఈ సంవత్సరం అంతా కూడా మనం బాగుండాలి, మన ఫ్యామిలీ బాగుండాలి అని చెప్పి మంచిగా దండం పెట్టుకుందామని చెప్పి పెందుర్తి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ రోజు స్వామిని చందనంతో అలంకరణ చేస్తారు. స్వామిని చూసారా, చాలా బాగున్నారు. మీరు ఒకసారి చూసి దండం పెట్టుకోండి. మీ అందరూ కూడా ఇయర్ అంతా కూడా మంచిగా జరగాలని చెప్పి. మనకి న్యూ ఇయర్ కన్నా ఉగాది కొత్త సంవత్సరం కదా, ఆ రోజైతే టెంపుల్కి చాలా మంది వచ్చారు. ఆఫ్టర్నూన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా వస్తూనే ఉన్నారనమాట చాలామంది. మేము మంచిగా దర్శనం చేసుకొని కాసేపు టెంపుల్లోనే స్పెండ్ చేసి ఇంకా ప్రసాదం అది తిన్న తర్వాత ఇంకా రిటర్న్ అయిపోయాము.
మా ఫ్యామిలీ అందరూ కూడా టెంపుల్కి వచ్చారు. అక్కడ మీట్ అయ్యి మంచిగా చిల్ అయ్యి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. అమ్మ వాళ్ళ ఇంట్లో లంచ్ అది కంప్లీట్ చేసి అక్కడ నుంచి ఫ్యామిలీ అందరం కలిసి ఈవినింగ్ మ్యాట్ స్క్వేర్ మూవీకి అయితే వెళ్ళాము. మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీరు చూసారా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. థియేటర్లో ఉన్నంతసేపు నవ్వుకున్నాము. నేను ఇక్కడ ఒక ప్రోడక్ట్ అయితే రివ్యూ చూపిస్తాను. నేను మీషోలో నుంచి నెట్ సెట్ అయితే ఆర్డర్ పెట్టాను. బాక్స్ చూసారా, చాలా క్యూట్ ఉంది కదా. ఇది సింపుల్గా చుడిదార్ మీదకి అలాగే లెహంగా మీదకి కూడా బాగుంటుంది కదా. ఇది నేను మా పాప కోసం అయితే తీసుకున్నాను. మీషోలో నేను ఎక్కువ ఆర్డర్ పెట్టను, కానీ కొన్ని ప్రొడక్ట్స్ అయితే రివ్యూ చూసుకొని ఆర్డర్ చేస్తాను. ఇది నాకు ఎందుకో చాలా తక్కువ బడ్జెట్లో సింపుల్గా చాలా బాగుంది అనిపించింది. నా చిన్న క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి. అలాగే నెట్ సెట్ కూడా అన్నమాట. ఇది చాలా హెవీగా లేదు, అలాగని మరీ సింపుల్గా లేదు, చాలా బాగుంది. మా పాప కూడా హెవీ అంటే నచ్చవు. అప్పుడప్పుడు లెహంగాస్ అవి వేసుకుని టెంపుల్స్ కాటికి వెళ్ళేటప్పుడు ఇది చాలా సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పాను. క్వాలిటీ వైజ్ అయితే పర్వాలేదు, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో అంతకు మించి ఎక్కువ రాదు కదా. నేను పెట్టిన బడ్జెట్కి నాకు చాలా బాగా అనిపించింది. మీకు దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి. పూసలు అవి అయితే అంత క్వాలిటీ అనిపించలేదు, ఎందుకంటే మనం పట్టిన పెట్టిన బడ్జెట్కి అంత క్వాలిటీ అయితే ఎక్స్పెక్ట్ చేయలేము కదా. ఆ కాస్ట్కి అది పర్వాలేదు అనిపించింది. అంతే అండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ విధంగా సింపుల్గా మా ఉగాది అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. Bye bye.